వరికుంటపాడు పార్టీ ఆఫీసులో మాజీ ఉపరాష్ట్ర ఉప ప్రధాని బాబు జగజ్జీవనరావు నూట పదిహేడవ జయంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం ఆధ్వర్య నాయకుల ఆధ్వర్యంలో మండల పార్టీ తరఫున కేక్ కట్ చేసి సంబరాలు చేయడం జరుగుతుంది. మన ఊహ తెలియనప్పుడు, మన చిన్న ఓటు హక్కు లేనప్పుడు ఉపరాష్ట్రపతిగా ఎన్నో సేవలు, ఉపరా ఉప ప్రధానిగా ఎన్నో సేవలు అందించాడు. బాబు రాజేంద్ర ప్రసాద్ రాజ్యాంగాన్ని అమలుపరచాలని ఆయన రాసిన రాజ్యాంగాన్ని అమలుపరిచి ఉపరాష్ట్ర ఉప ఉప ప్రధానిగా ఆయన సేవలు, ఆయన రాష్ట్ర రాసిన రాజ్యాంగాన్ని పది మందికి తెలియపరిచి అదే రాజ్యాంగాన్ని అమలుపరిచిన వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు. ఈ రోజుకి నూట పదిహేడు అయిన వర్ధంతి సందర్భంగా, జయంతి సందర్భంగా ఈ రోజు కూడా ఆయన గుర్తుపెట్టుకొని ఈరోజు కార్యక్రమం చేసుకున్నామంటే ఆ మహానుభావులు చేసిన ఈ రాజ్యాంగాలు, ఆయన కృషి వల్లే ఈరోజు ప్రజాస్వామ్యంలో అందరూ నైతికులుగా కట్టు ఉండి ఈరోజు జీవనోపాధి సాగడం జరుగుతుంది. కాబట్టి ఆయన నూట పదిహేడు జయంతి సభంగా అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.